లంచ్లోకైనా డిన్నర్లోకైనా అదిరిపోయేటువంటి సాంబార్ రైస్ని మరి ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్లోకి కప్పు వరకు రైస్, అరకప్పు వరకు ఇలా కందిపప్పు కూడా వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని తగిన వాటర్ వేసుకుని అరగంట పాటు నానబెట్టేసుకుందాం. స్టవ్ మీద కుక్కర్లోకి 2 స్పూన్ల ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లి రబ్బలు, కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసినట్టు ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఇంగువ, టమాటా ముక్కలు, ఉప్పు కూడా వేసుకుని బాగా మగ్గనిచ్చేయాలి. ఆ తర్వాత దీనిలోకి సాంబార్ పొడి, అలాగే ధనియాల పొడి, కొద్దిగా పసుపు, కారం మీ రుచికి తగ్గట్టుగా వేసుకుని ఒకసారి బాగా మగ్గనిచ్చిన తర్వాత ముందుగానే కట్ చేసినటువంటి వెజిటేబుల్స్ అన్ని కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని 5.5 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఏ గ్లాస్తో మనమైతే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో వేసుకుంటే సరిపోతుంది. అర గ్లాస్ వరకు చింతపండు రసాన్ని కూడా వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే నానబెట్టినటువంటి రైస్ పప్పు కూడా వేసుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకనిచ్చిన తర్వాత ఇలా స్టీమ్ పోయిన తర్వాత దీనిలోకి నెయ్యి, కొత్తిమీర కూడా వేసుకుని మరొకసారి బాగా కలిపేసుకుని వేడివేడిగా తిన్నామంటే ఆహా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. కర్రీ పఫ్ని ఇంట్లోనే అచ్చం బయట కొన్నట్టుగా క్రిస్పీగా అలాగే ఓవెన్ లేకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల వరకు మైదా పిండి, పావు స్పూన్ వరకు ఉప్పు, అలాగే 2 స్పూన్ల వరకు కరిగించినట్టు నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకుని ఈ విధంగా కలిపేసుకున్నాక తగినన్ని వాటర్ వేసుకుని పిండిని సాఫ్ట్గా కలిపేసుకుని అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్, స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా వేసుకుని చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ఉడికించినట్టు బంగాళదుంపలు ఈ విధంగా మ్యాష్ చేసుకుని వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, చాట్ మసాలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని మరొకసారి కలిపి దించామంటే స్టఫ్ రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నటువంటి పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని చపాతీలాగా చేసుకొని ఈ విధంగా సైడ్స్ కట్ చేసుకొని ఇలా స్లైసెస్ లాగా 4 భాగాలు కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా పిండి అలాగే కొద్దిగా ఆయిల్ ఇలా వేసేసుకుని 4 లేయర్స్ పెట్టేసి చపాతీకర్రతో ఈ విధంగా పల్చగా ఒత్తేసుకున్న తర్వాత మధ్యలోకి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి స్టఫ్ కూడా పెట్టేసుకుని అంచుల వెంబడి ఈ విధంగా పేస్ట్ రాసుకోవాలి. నెయ్యి అలాగే పిండి రాసుకున్నటువంటి ఈ పేస్ట్ ను పెట్టేసుకొని ఇలా క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ లో కాగుతున్నటువంటి ఆయిల్ వేసుకుని క్రిస్పీ అయ్యే వరకు ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చాక తీసామంటే కర్రీ పఫ్ రెడీ అయిపోయినట్టు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండి. శనగపిండితో బర్ఫీ పర్ఫెక్ట్గా రావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మరి వీడియో చూసే ముందు ఒక లైక్ ఇచ్చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్లో అరకప్పు వరకు నెయ్యి వేసుకున్నాక పావు కప్పు వరకు సూజీ రవ్వ కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అది కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత అరకప్పు వరకు శనగపిండి కూడా వేసుకొని మంచి సువాసన వచ్చి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాక వీలైతే కొద్దిగా ఫుడ్ కలర్ అనేది వేసుకోవాలండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షన్. ఆ తర్వాత పావు కప్పు గోరువెచ్చని పాలను కూడా కొద్ది కొద్దిగా వేసుకుని దగ్గర పడిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్లో ముప్పావు కప్పు వరకు షుగర్, కప్పు వరకు వాటర్ కూడా వేసుకుని షుగర్ అంతా కరిగి తీగ పాకం రావాలండి. మరీ తిక్కుగా రాకుండా లైట్గా ఇలా స్టింగ్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సిరప్ అంతా కూడా ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పిండిలోకి వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఉండలనేవి లేకుండా ఇలా కన్సిస్టెన్సీ దగ్గర పడేంత వరకు కలిపేసుకొని ఇప్పుడు ముందుగానే నెయ్యి రాసుకున్నటువంటి ప్లేట్లోకి వేసుకుని లెవెల్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత కట్ చేసుకుని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకున్నామంటే ఎంతో టేస్ట్గా ఉండేటువంటి శనగపిండి బర్ఫీ రెడీ అయిపోతుంది. మరి మీకు ట్రై చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hello అండి, చూస్తున్నారా? చూడడానికి చాలా బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా ఉంది కదా. తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. కోసం ముందుగా మందపాటి కడాయిలో కప్పు వరకు చిక్కని పాలు అలాగే కప్పు వరకు మిల్క్ పౌడర్ కూడా తీసుకుని 2-3 యాలకులు కూడా వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. అందులోనే 2 కప్పుల వరకు డ్రై కోకోనట్ పౌడర్ కూడా వేసేసుకోవాలి. అందులోనే హాఫ్ కప్పు వరకు కండెన్స్ మిల్క్ కూడా వేసుకోవాలి. వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా దగ్గర పడే వరకు బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో 2 పార్ట్స్గా డివైడ్ చేసుకుని ఒక పార్ట్లో ఇలా ఫుడ్ కలర్ వేసేసుకోవాలి. లేదంటే పింక్ ఉన్నట్లయితే పింక్ కూడా వేసుకోవచ్చు, చూడడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏదైనా బౌల్ కానీ ట్రే కానీ తీసుకొని అడుగు బాగా కాస్త నెయ్యి అప్లై చేసుకుని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఈ పింక్ స్టఫ్ కూడా వేసుకుని లెవెల్గా చేసేసుకోవాలి. ఆ తర్వాత పైనుండి కాస్త గ్రేట్ చేసినటువంటి కోకోనట్ పౌడరు, అలాగే చాప్ చేసినటువంటి డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచేసి ఆ తర్వాత తీసేసుకొని కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడం అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye bye.